టీడీపీ నాయకులు హరీష్ గారు, అలాగే రామకృష్ణ, మాజీ కార్పొరేటర్ రామకృష్ణ గారు, మందరపు రామకృష్ణ గారు, అట్లాగే పెద్దలు గౌరవనీయులు బత్తినేని నాగప్రసాద్ గారిని స్టేజ్ మీదకి రావాలి. నాగప్రసాద్ గారు రండి. ఈ ప్రెస్ మీట్ మనం ఎందుకు అరేంజ్ చేసుకున్నాం కూడా మీ అందరికీ తెలుసు. దాన్ని ఉద్దేశించి మన పెద్దలైనటువంటి మాధవరావు గారు ముందు మాట్లాడుతున్నారు. తర్వాత లాస్ట్ మాట్లాడు. అందరు ఈలోపు గ్యాదర్ అవుతారు కదా. నిలబడితేనే వినపడుతుంది,
మాట్లాడే వాళ్ళు సెంటర్లో ఉంటే కరెక్ట్గా ఉంటుంది.
లేకపోతే మాధవరావు గారు నిలబడి మాట్లాడి వినపడుతుంది కదా.
ఎవరు మాట్లాడితే వాళ్ళు సెంటర్లో ఉంటే,
ఈ ఒక చైర్ ఖాళీ ఉంచండి, మాట్లాడేటోళ్ళు ఈడ కూర్చోండి.
ఎవరు మీరు కూర్చున్న చైర్లో ఎవరు మాట్లాడాలనుకున్నా అతను కూర్చోబెట్టి మాట్లాడి
పర్లేదు, గ్యాప్ ఇవ్వండి. ఇట్రమ్మా.
ఇది ఖాళీ ఉంచండి, మీరు ఇటు రండి.
మాట్లాడే వరకు ఆ చైర్లో పెట్టి.
అదే వచ్చిన.
అధ్యక్షులు రఘు గారు, ప్రధాన కార్యదర్శి రాము గారు, వేదికలు అలంకరించిన పెద్దలు, మహాజన సంఘ సభ్యులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చెరుకూరి తోటలో మరి రేపు 16వ తారీఖు వనభోజనాల సందర్భంగా మనం ఏం చేయాలి, ఎట్ట చేయాలి అనేటువంటిది అందరినీ పిలిచి వాళ్ళ సలహా సహకారాలు తీసుకుంటాం కోసం మరి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది ఏంటంటే భవిష్యత్తులో కూడా మరి ఏమాత్రం ఇబ్బంది రాకుండా అందరూ కూడా మంచిగా భోజనం చేసిపోయే పద్ధతుల్లో క్రమశిక్షణగా అందరం కూడా సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దేని దానికి కూడా మరి లోగడ కమిటీలు వేశారు. పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు రేపు వేసిపోయే కమిటీలలో కూడా ఎవరు అనేది కాకుండా అందరిని వేసి లోగడ ఉన్న వాళ్ళ లిస్ట్ ఏదన్నా ఉంటే మేనేజ్మెంట్ చేసిన వాళ్ళది దేని దానికి భోజనాల కాడ కానీ పార్కింగ్ కానీ ఇంకెక్కడైనా సరే ఉన్న వాళ్ళ చోట లిస్ట్ ఉంటే వాళ్ళను కూడా పిలిచి సంప్రదించి వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చి అందరం కూడా ఈ యొక్క వనభోజనాలకు మరి సహకరించి దీన్ని బాగా మరి ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఏమాత్రం ఇది కాకుండా చేయాల్సిన బాధ్యతలు మన అందరి మీద ఉన్నది. ఎవరు అధ్యక్ష కార్యదర్శులని కాకుండా కూడా అందరం మరి దీనికి సహకరిస్తే వారిద్దరూ వాళ్ళ ఉన్న కమిటీ కూడా కాకుండా మరి ఆ కమిటీ కంటే ఎక్కువ మందిని తీసుకొని మరి సలహాలు సహకారాలు తీసుకొని ఆ లీస్టు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు అధ్యక్ష కార్యదర్శులు కూడా ఆ లీస్టును ప్రిపేర్ చేసి భవిష్యత్తులో కూడా ఆ పుస్తకాన్ని పోకుండా మున్ముందు కూడా అది మనకి ఉండేటట్టుగా ఎవరున్నారు లోగడ ఏంటి ఏ కమిటీలో ఎవరున్నారు కూడా మనకు అర్థమైంది. ఒక బుక్ పెట్టి ఈసారి ఇదివరకు ఉన్నదో లేదో నాకు తెలియదు, ఈసారి బుక్ పెట్టి ఎక్కడెక్కడ ఎవరిని చేశాం, ఎక్కడెక్కడ ఏ సెక్షన్లో ఎవరిని పెట్టాం అనేది ఉంటే కూడా ఈజీగా మనకు అర్థమైంది. లేకపోయినా ఇంకో కొంతమందిని అప్పుడు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి అధ్యక్ష కార్యదర్శుల వారికి మన వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. మనందరం కూడా బాగా సహకరించి దీన్ని దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు ఇక్కడ పెట్టారు. మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారిని కూడా చాలా మంది చాలా సంతోషం. ఇది భవిష్యత్తులో మరి కన్వీనింగ్ రీతిలో కూడా కమ్మ మహాజన సంఘం మరి చాలా గ్రాండ్గా చేశారు. మరి వనమోత్సవం అనేటువంటిది, చెట్ల కింద భోజనం అనేటువంటిది మరి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది అదే. కాబట్టి మనం దాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఇప్పుడు వస్తుంది ఆనవాయితీ, ఇప్పుడు కూడా చేశాం. మరి అందరం కూడా దీన్ని సహకరించి భవిష్యత్తులో మరి దీన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you అండి. అంటే మీ సూచనలు కంపల్సరీగా పాటిస్తాం. పోయినసారి వాళ్ళు చేసిన ఆ లిస్టు తీసుకునే మేము కూడా ఈసారి ఈ ప్రోగ్రామ్స్కి ప్రిపేర్ అయ్యాం. కంపల్సరీగా మాధవరావు గారి సలహాలు తీసుకొని ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయడానికే ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. అట్లాగే మా కమిటీ సభ్యులు వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కర్ణాటి రమ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే నిర్మలా గారు, తుళ్ళూరు నిర్మలా గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే వజ్జా సీని గారు మెయిన్ కమిటీ మెంబర్లు స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాం. నెక్స్ట్ దీని గురించి కొల్లి వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు.
ఇట్లా.
అభిప్రాయాలు అవన్నీ ఎవరి అభిప్రాయాలు
నోట్ చేయరు.
అభిప్రాయాలు అన్నీ అయిన తర్వాత ఫైనల్ అయిన తర్వాత.
ఎన్నో సంవత్సరాల నుంచి వనభోజనాల కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ప్రతి దాంట్లోనూ పాల్గొంటున్నాను.
ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పుడు సంవత్సరం సంవత్సరానికి అనుభవాలు పెంచుకుంటూ ముందుకు ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. ముందు కూడా అలాగే జరగడానికి ప్రయత్నం చేస్తామని, అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి మా కమ్మ మా సంఘం సభ్యులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరితో పరిచయాలు కూడా ఏర్పడటానికి ఇది ఒక ఈ గ్యాదరింగ్ బాగా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. అలాగే మనలో రకరకాల ఇబ్బందులు ఉన్నవాళ్ళు కానీ, రకరకాల సహాయం చేసే పరిస్థితులు ఉన్నవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు అందరం ఒకరికొకరం సహకరించుకుంటూ ఇబ్బందులు ఉన్నవారికి సహకరిస్తూ వారికి ఉన్నటువంటి మేధస్సుని పిల్లల కోసం వెచ్చించడానికి ప్రయత్నాలు చేస్తారని మనం కమ్మ సంఘం హాస్టల్ని కూడా నడుపుతున్నాం కనుక దానిలో కూడా మన వాళ్ళందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్ళాలని, అలాగే మా చిన్నప్పటి నుంచి మా పెద్దలు చెప్పారు, అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా చెప్పారు, రకరకాల కుల మతాలతో సంబంధం లేకుండా హాస్టల్లో చదువుకున్నాం, మేము పైకి వచ్చామని చెప్పేసి ఈరోజు ప్రముఖ నాయకులు కూడా ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా. అంటే మొదటి నుంచి అన్ని రకాల కులాలను కూడా కలుపుకుంటూ వెళ్ళేటువంటి స్వభావం కలిగినటువంటి కమ్మ సంఘం ఇప్పుడు నడుపుతున్నటువంటి మహిళల కోసం జరుపుతున్నటువంటి హాస్టల్ కూడా అలాగే నడుపుకుంటూ వస్తున్నాం. కనుక మునుముందు కూడా అలాగే అని చెప్పేసి కమిటీ సభ్యులందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. అలాగే చిరుమావుల నాగేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. చిరుమావుల నాగేశ్వరరావు గారు. నెక్స్ట్ బత్తిని నాగప్రసాద్ గారిని, అట్లాగే మందరపు రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
రేపు ఆదివారం జరగబోయే కమ్మ వన భోజనాల కార్యక్రమాన్ని సంబంధించి ఈ రోజున ఇక్కడ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం అయింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమ్మ సోదర సోదరీమణులకి, అలాగే ప్రత్యేకంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా సోదర సోదరీమణులకి నా కమ్మ సంఘం నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, మీడియా మిత్రుల ద్వారా కేవలం 3 రోజుల సమయమే ఉన్నది.
మేము ఎంత చేసినా కానీ ముఖ్యంగా ఏంటంటే KHAMMAM జిల్లా మనకి ప్రతి సంవత్సరం వచ్చేటోళ్ళు KHAMMAM జిల్లా నుంచే కాకుండా కృష్ణా జిల్లా పక్కనే ఉన్న కృష్ణా జిల్లా ఈ బార్డర్స్ మండలాల నుంచి కూడా చాలామంది కమ్మ సోదరులు ఇక్కడికి అటెండ్ అవుతూ ఉంటారు. వారందరికీ సమాచారం తెలియాలి కంపల్సరీ, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది. లోకల్లో ఉన్న వాళ్ళకి ఈ ఫ్లెక్సీలు మిగతా కార్యక్రమాలు కొన్నిటి ద్వారా తెలుస్తుంది, కొన్ని తెలవకుండా మిస్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందువల్ల మిమ్మల్ని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, దయచేసి కొంచెం మీరు సహకరించి ప్రత్యేకంగా ఒక ఐటెంగా దీన్ని ప్రత్యేకంగా రాసినట్టయితే ప్రతి ఒక్కరికి చేరువ అవుతుంది, మీ ద్వారా చేరువ అవుతుంది. కాబట్టి వాళ్ళందరికీ మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే అది ఎంత సక్సెస్ అయితే అందులో మా కమ్మ సంఘం కమిటీ వారి పాత్ర ఎంత ఉంటుందో అంతకంటే కూడా మీ పాత్ర ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటూ ఉన్నాను. అది సక్సెస్ అయిందంటే అది కేవలం మీడియా ద్వారానే ఏ విషయమన్నా చేరాలి అంటే ముఖ్యంగా ఇవాళ ఒక సంస్థకి పబ్లిక్కి అనుసంధానకర్తగా మీ కోరుతా ఉన్నాము. ఈ సోదరులందరికీ అంటే కృష్ణా జిల్లాది కూడా అది కూడా మాట్లాడి కనీసం ఈ జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ, నందిగాం కాన్స్టిట్యున్సీస్ ఆ కవర్ అయ్యేటట్టుంటే మనకి ఎప్పుడు వస్తుంటారు. నాకు నందిగామ నుంచి వచ్చేటోళ్ళు కూడా చాలా మంది కనపడుతుంటారు ఇక్కడ. కేవలం వాళ్ళకు కూడా ఈ రోజున ఈ కార్యక్రమం ఉందనేది తెలియజేసి వాళ్ళకి మీడియా ద్వారా వచ్చినట్టయితే చాలా బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే మీరందరూ చూస్తూనే ఉన్నారు, కమ్మ సంఘం వనభోజనాలు అంటే KHAMMAM జిల్లాలో మ్యాక్సిమం చాలా వరకు కులాల వారీగా ఎవరిది వాళ్ళది జరుగుతూనే ఉంది. ఈ కమ్మ సంఘం అనేటప్పటికి ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలోనే ఎక్కడా జరగని విధంగా KHAMMAMలో కమ్మ సంఘం వనభోజనాలు జరుగుతాయి. ఎందుకంటే సుమారు 30 నుంచి 35 వేల మంది దాకా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతూ ఉంటారు భారీ ఎత్తున. ఇంత భారీ ఎత్తున ఎక్కడ ఏ స్టేట్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున వనభోజనాల కార్యక్రమం ఎక్కడా జరగదు. అది KHAMMAMలోనే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వనభోజనాలు జరుగుతున్నాయి అంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న కమ్మ ప్రముఖులందరూ కూడా చాలా ప్రత్యేకంగా దీని గురించి లైవ్ ప్రోగ్రామ్ చూడటానికి కానీ, అంటే దూరంలో అంటే రాయలసీమ డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు, రాయలసీమ ప్రాంతంలో అటు దూరంగా ఉన్న వాళ్ళు, ఎందుకంటే మమ్మల్ని చాలామంది అడుగుతూ ఉంటారు ఆ ప్రోగ్రామ్ పెట్టండి అని. ఇక చాలామంది ఎంత జరుగుతుంది, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది వచ్చారు అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు వాళ్ళందరూ. కాబట్టి ఈ అంతా ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మీ ద్వారా కొంత సక్సెస్ అయినట్టయితే, మీరు కవరేజ్ ఇచ్చినట్టయితే మేము అనుకున్న ప్రోగ్రాం 99% సక్సెస్ అయినట్టని, సఫలీకృతం అయినట్టేనని నేను కోరుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకి, కమ్మసంఘ పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you, thank you Ramakrishna గారు. అట్లాగే కొత్తపల్లి నీరజ గారు రండి, నీరజ గారు రండి రండి. అట్లాగే సైదుబాబు గారు, సైదుబాబు గారు స్టేజ్ మీదకి రావాలి. చిరుమావుల నాగేశ్వరరావు గారు, నీరజ గారు, సీనియర్ మెసేజ్. ఇంకెవరన్నా మాట్లాడాల్సిన వాళ్ళు ఉంటే, ఇంకా మాట్లాడాల్సినటువంటి యూత్ నవీన్ చౌదరి గారు, నవీన్ చౌదరి గారు, మా అధ్యక్షులైనటువంటి రఘు సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రతి సంవత్సరం ఈ వన సమారాధన జరుపుకున్నట్లే ఈ సంవత్సరం కూడా ఈ వన సమారాధన జరుపుకోవటానికి నిర్ణయం తీసుకోవడం అయింది. దీనికి ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. తర్వాత దీంట్లో భాగస్వాములు కావడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ప్రతి సంవత్సరం అరేంజ్ చేసినట్టే ఈ సంవత్సరం కూడా దీన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి అన్ని కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, మిమిక్రీ, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కబడ్డీ దగ్గర దగ్గర రాష్ట్ర నలుమూలల నుంచి 6 టీములు పాల్గొంటున్నాయి కబడ్డీలో. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయటం అయినది. వచ్చిన వాళ్ళందరినీ కూడా మంచిగా వాళ్ళని సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించడానికి, అదేవిధంగా మంచి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Photo exhibition NTR.
దీంతోపాటు ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రత్యేకంగా మేము ఏర్పాటు చేసిన కార్యక్రమాలన్నింటిలో కంటే అది ప్రత్యేకంగా ఉంటుందని భావిస్తున్నాము. సో అది కూడా చాలా ప్రత్యేకమైనది, ఎన్టీఆర్ గారి ఫోటో గ్యాలరీ కూడా. సో ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ సక్సెస్ చేయడానికి మీ అందరి సహకారం కోరుతున్నాము. ఎవరైతే కమిటీలో బాధ్యులుగా ఉండదలుచుకున్నారో వాళ్ళందరికీ ఒకటే రిక్వెస్టు, మనందరం కలిసి దీన్ని సమయానుకూలంగా సమయపాలన పాటిస్తూ అందరం కూడా బాధ్యతగా మనకి ఏ బాధ్యతలు అయితే అప్పచెప్తున్నారో ఆ బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తూ మనందరం దీన్ని గ్రాండ్ సక్సెస్గా చేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you. ఇంకా ఎవరన్నా మిత్రులు ఎవరన్నా వెనక బ్యాక్ వచ్చి సి దగ్గరకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఇంకెవరన్నా? నీరజ గారు మీరు రావాలి. చిరుమావుల గారు వస్తారు, సైబాబు కూడా వస్తాడు. నీరజ గారిని కూడా పంపించు. రంగారావు, నీరజ గారు.
పర్లే. ఎవరైతే మాట్లాడుతున్నా ఇక్కడ కూర్చొని మాట్లాడు.
మన జిల్లాలో ఇది 15వ అనుకుంటా KHAMMAM మహాజన సంఘ ఆధ్వర్యంలో మనం వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం అనేది ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికంటే ఒక సంవత్సరం ఇంకా అప్డేట్గా వృద్ధి చెందుకుంటా, అంటే మన జనాలు కానీ ఏర్పాట్లు కానీ ఇవన్నీ ఏర్పాట్లు కానీ అన్నిటిలో కూడా ఘనంగా చేస్తున్నాం. అంతే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఘనంగా ఏర్పాట్లు కూడా చేసి అందరి మన్ననలు పొందుతామని.
Thank you, thank you sir. Chirumavula గారు.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులకి మన KHAMMAM మహాజన సంఘం ఖమ్మ వన సమారాధన అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది అంటే అత్యధిక గ్యాదరింగ్తో నడిచే కార్యక్రమం. ఒక కరోనా సందర్భంలో తప్ప అంటే మాకు తెలిసి మినిమం 35,000 నుంచి ఒక సంవత్సరం 45,000 టచ్ అయింది. నాకు తెలిసి మరి మిగతా ప్రాంతాల్లో 45,000 మందితో జరిగినాయో లేదో తెలియదు.
గ్యాదరింగ్ అనుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అంత భారీ సంఖ్యలో హాజరై దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కమిటీ వారికి ధన్యవాదాలు.
Thank you అండి. నీరజ గారు.
ఈరోజు ఖమ్మం మహాజన సంఘం తరపున ఈరోజు వనభోజనాల కార్యక్రమానికి వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సోదరులందరికీ కూడా, సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనము ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ వనభోజనాల్ని అందరి సమిష్టి కృషితో చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకోవాలని మన కమ్మ సంఘం అంతా కూడా నిర్ణయించుకున్నాము. దీనికి ఎక్కువ ప్రాచుర్యం కల్పించే, అంటే అతి కొద్ది టైం ఉంది కాబట్టి దీనికి కొద్దిగా మీ అందరి సహాయ సహకారాలతోటి అందరికీ తెలిసే విధంగా చేయాలని కోరుకుంటున్నాం. అంటే ఈ వనభోజనాల కార్యక్రమం కూడా ఏదో ఒక ఆధ్యాత్మిక భావన, అలాగే సామాజిక భావనని రూపొందించుకుంటున్నాం మన సంఘం తరపున. అదేవిధంగా మీరు ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్లాలని, సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you అండి. నెక్స్ట్ కర్ణాటక రమా గారు.
అందరికీ నమస్కారం అండి. ముందు మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పట్లాగానే ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున బాగా ఘనంగా జరగాలని, జరిపించుకోవాలని బాగా కృషి చేస్తున్నారు మా కమ్మ సంఘం తరపున. ఇది మాత్రం మీ ద్వారానే వాడవాడలా, ఊరు ఊరులో, ముందు చుట్టుపక్కల గ్రామాలు అన్నిటికీ మీ ద్వారానే ఎక్కువ మంది ప్రజలు రావటానికి కృషి. ఈ వనభోజనాలు ఈ ఖమ్మంలో జరగడం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా. ఇంకా ఎక్కువ మంది గ్యాదర్ అవ్వాలని చెప్పేసి చూస్తున్నాము. సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సమయం చాలా కొద్దిగా ఉన్నందువల్ల మా మీడియా మిత్రులందరూ కూడా ఇంకొంచెం పేపర్ ప్రచారం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you అండి. అట్లాగే తుళ్ళూరు నిర్మలా గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ వన సమారాధన అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము. మేమే మా కమిటీయే కాకుండా ఊర్లో పెద్దవారందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. అలాగే మీరు కూడా మీడియా మిత్రులందరూ ఎక్కువ మంది జనం హాజరయ్యేలాగా చేస్తారని కోరుకుంటున్నాను.
Thank you అండి. అట్లాగే వజ్జా సీని గారు.
సభకు నమస్కారం. ఈ సమావేశానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా యొక్క వనభోజన కార్యక్రమాన్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకోవాలి. దానికి విశిష్టంగా మీరు ప్రయత్నం పనిచేస్తారని మేము ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాం. అదేవిధంగా ప్రతి వాడల్లో కానీ గ్రామాల్లో కానీ పల్లెటూరు గ్రామం నుంచి కూడా వచ్చే వాళ్ళకి మీ ద్వారా మెసేజ్ పోవాలి. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో అన్ని ఏర్పాట్లు జరిగినాయి. దాదాపు అన్ని 90% ఏర్పాట్లు జరిగినాయి. అన్నీ కూడా సక్రమంగా జరిగినాయని మేము అనుకుంటున్నాం. ఇంకేదైనా లోపం ఉంటే మీరు మా దృష్టి తీసుకొస్తే దాన్ని సరి చేసుకుంటాం. దాదాపు ఇప్పుడు ఒకసారి రెండుసార్లు రివ్యూ కూర్చొని రివ్యూ చేసుకున్నాం. అన్ని కార్యక్రమాలు కళారూపాలు కానివ్వండి, గేమ్స్ కానివ్వండి, అదేవిధంగా భోజనాలు కానివ్వండి, అదే పార్కింగ్ కానివ్వండి, అన్ని కమిటీలు ఏర్పాటు చేసి ఘనంగా జరపాలనే నిర్ణయానికి వచ్చాం. దాదాపు ఒక 40-45 వేల మంది వస్తారనే అంచనాలో ఉన్నాం. అందుకని మీరు మాకు కోఆపరేట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ మీరందరూ మాకు సహకరించి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
ఇంకెవరన్నా మాట్లాడవలసిన వాళ్ళు స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
వెంకటేశ్వర గారు, రండి.
రామారావు
వల్లభనేని రామారావు గారు, ఇంకెవరన్నా మిత్రులు ఉంటే స్టేజ్ మీదకి. మట్టా శ్రీనివాసరావు ఒక్క నిమిషం ఏదన్నా.
గారు.
దుద్దుకూరు సత్యనారాయణ గారు రండి, ఒక్క నిమిషం, ఒక్క మాట. కూర్చొని కూర్చొని మాట్లాడాలి, మాట్లాడాలి, ఒక మాట్లాడాలి, కూర్చొని ఒక మాట.
కొంచెం మాట్లాడు, కాదు మాట్లాడటానికి.
ఏం మాట్లాడాలి?
ఏంటంటే అందరు రమ్మని అందరు పిలుపునిస్తాను.
అదే అదే అందరికీ నమస్కారం. రేపు 16వ తారీఖు జరగబోయే కమ్మ మహాజన వనభోజనాల కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో ఎక్కువ మంది కమ్మ సోదరులందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. Thank you.
వల్లభనేని రామారావు గారు వచ్చారు. గరికపాటి వెంకటరావు గారు వచ్చారు. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి రండి సార్, వెంకటరావు గారు రండి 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 రండి. ఒక మాట వనభోజనాల గురించి ఒక మాట.